అటు సుధాకర్ కావచ్చు, ఉన్నదా?
బ్యాట్ గుర్తుకే.
నేను 2000 సంవత్సరంలో నేను ఉప సర్పంచ్గా వార్డు మెంబర్ గెలిచి ఉప సర్పంచ్ అయినా అప్పుడున్న సమస్యల మీద ఊరు మీద సుద్దకట్టు నీళ్ళు వచ్చినాయి. ఈ సుద్దకట్టు నీళ్ళు వస్తున్నాయని ఉప సర్పంచ్ అయిన వార్డు మెంబర్లతోని ప్రజలను తీసుకుపోయి గ్రామ పంచాయతీలో 5 రోజులు రిలే నిరాహార దీక్ష పట్టిన. ఎమ్మెల్యే గారు పాపారావు సాబ్ ఉండ్రి, ఆయనకు చెప్పి పెద్దవాగు నుంచి కొదురుపాక బడి దాకా పైప్ లైన్ నేను గోసి పెట్టుకొని లిఫ్ట్ పని చేసిన, నీళ్లు తెప్పించిన, ప్రజలకు దాగిచ్చిన. ప్రతి సమస్య మీద ఈ ముప్పు గ్రామం మీద అధికారులను అత్తే నేను శివాజీ కాడ గ్యాస్ నూనె పట్టుకొని అడ్డం పన్న ఈ ఊరు ప్రజలంతా నాకు సహకరించిర్రు. అప్పుడు గ్రామ సభలను బహిష్కరించినాం. అప్పుడున్నటువంటి సమస్యల మీద ఒక్కలే కాదు, విమలక్క అమరును కూడా తీసుకొచ్చి ఈడ నిరాహార దీక్ష చేసినాం ఊరు కోసం. అదే కాకుండా గద్దరన్నను కూడా, ప్రజానౌక గద్దరన్నను కూడా తీసుకొచ్చి ముప్పు గ్రామాల సమస్యల మీద పోరాటం చేసిన ఒకే ఒక వ్యక్తిని కత్తెరపాక లతా రవీందర్ను. అది కాకుండా పాదయాత్ర చేసి 10,000 జనంతో ఇక్కడున్న ఐకేపీ సెంటర్లో మీటింగ్ పెడితే నేను ఇప్పుడున్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారి ముందట నేను 15 నిమిషాలు మాట్లాడిన. కానీ ఈ ఊర్లో ఉన్నటువంటి వాళ్ళు ఆ మీటింగ్ రావడానికి భయపడ్డారు దొరలకు చూసి. కానీ నేను భయపడకుండా ఆయన ముందు మాట్లాడినా. అవా, ఈ ఊరుకు సేవ చేసినటువంటి నేను రోడ్లు వెడల్పు కావాలని కనీలు వీకేసినటువంటి వ్యక్తిని. ఈ కత్తెరపాక రవీందర్ రక్తంలో యుద్ధమ చరిత్ర ఉంది. కానీ ఈ రోజు ఓట్లు అడగడానికి వచ్చినటువంటి ఏ నాయకునికి ఈ ఊర్లో ఓట్లు అడిగే అర్హత కూడా లేదు. కానీ డబ్బున్నది ఒక్కొక్కలకు, రాజకీయ నాయకుల బలం ఉంది మరొకలకు. అన్నా, నేను ఇప్పుడు ఈ ప్రజలలో అడుగుతున్నా, శంకరన్న, నిన్ను, నువ్వు జడ్పీటీసీ చేసినావు, నువ్వు ఎంపీపీ చేసినావు, నీ భార్య ఎంపీపీ చేసింది. 3 సార్లు 15 సంవత్సరాలు మీరు అనుభవించిర్రు. ప్రజలకు చేసింది ఏదో అడిగి చేసిన గీ పని అని ఓట్లు అడగమని నేను అడుగుతున్నా. అదే కాకుండా ఈ కత్తెరపాక సుధాకర్ మంజులను కూడా ప్రశ్నిస్తున్నా. నీ అవ్వ 5 ఏండ్లు సర్పంచ్ చేసింది, ఏ ఒక్కరికి పని చేసినావు? నేను వాటర్ కోసం రాకపోతే ఎన్నో పన్నడట, ఏడ కూడా లేడు, అడ్రస్ లేదు. కావాలంటే తెలుసుకోర్రి, చరిత్రను తెలుసుకొని మాట్లాడండి. నీ అన్నగానికి జడ్పీటీసీ ఇచ్చినాం టీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ ప్రభుత్వంలో. కనీసం ఊరు మీద తట్టెడు మట్టి పోయలే, ఒక్కడికి కూడా పని చేయలే, ఏ వాడకొచ్చి తిరగలే.
నువ్వు, నేను నీతో మాట్లాడితే దొరలు నన్ను ఏమంటారు అని చెప్పి భయపడ్డటువంటి వ్యక్తివి నువ్వు. నేను ఎదిరిస్తే నువ్వు నా మీద కేసులు పెట్టినటువంటి వ్యక్తివి నువ్వు. అయ్యా, నేను ఈ ఊర్లో అడగడానికి, ఓటు అడగడానికి శక్తి ఉన్న వ్యక్తిని, నేను ప్రజల బాగోగులు కోరే వ్యక్తిని. నేను ఒకటే మాట మీ అందరిని అడిగేది ఏంటంటే, డబ్బుకు మద్యానికి బానిసం చేసి ఓట్లు అడగకండి, డబ్బుకు బానిసం చేయకండి. నీతికి నిజాయితీకి ఓటేయమని అడుగుతున్నా, ఈ నిజాయితీకి ఓటేయమని అడుగుతున్నా. ఈ ఊర్లో ఉండేటోళ్ళకి ఓటేయమని అడుగుతున్నా. 10 గంటలకు 12 గంటలకు వచ్చి లేపితే నేను లేచి మీ ప్రజల కోసం వచ్చేటోడిని. అయ్యా, ఇలా డబ్బు ఉందని 10 మందిని ఎంబడేసుకుని వస్తే ఈ ప్రజలు తెలివిగల్లోళ్ళు, కొదురుపాకోళ్ళు ఖచ్చితంగా తీర్పిస్తారు. వాళ్ళకుంది అవగాహన. నేను డబ్బు లేదు నా దగ్గర, రాజకీయ బలము లేదు, నా ప్రజలే నాకు బలము. నా కొదురుపాక ప్రజలు చాలా మంచోళ్ళు. ఏ ధర్నా చేసినా నాకు సహకరించిర్రు. రోడ్డు కడ్డమన్నా ఇక్కడున్నటువంటి బస్ స్టాండ్లో కనీసం బస్ ఆగుతలేదు. ఇక్కడున్న 2 కిలోమీటర్లు పిల్లలు, విద్యార్థులు కరీంనగర్ పోయేటోళ్ళు నడుచుకుంటూ పోతే చాలా బాధ అనిపిస్తుంది. ఎమ్మెల్యే గారిని అడిగిన రోడ్డుకు అడ్డం నిలవాడు, అద్దాలు వలగొట్టు అన్నాడు. ఒక అధికార పార్టీలో ఉన్న ఎమ్మెల్యే ఆ మాట అనొచ్చా? అది నేను ప్రశ్నిస్తున్నా, నేను వ్యతిరేకిస్తలేను. అదే కేంద్ర మంత్రి గారిని అడిగిన, బండి సంజయ్ వెంకట్రావుపల్లె కత్తే అన్నగారు మాకు బస్ ఆగుతలేదు అని అంటే నేను మాట్లాడతా అన్న. ఇప్పటికీ ఆ బస్ ఆపుతలేరు. రింగు రోడ్డు కరీంనగర్ లెక్కంగానే రింగు రోడ్లో ఆగుతామంటున్నారు కానీ ఇక్కడ ఆగుతామని అంటలేరు. అయ్యా, ఈ ఊరు సేవాభిలాషులను ఓటేయండి, ఈ ఊరుకు చేసిన సేవ ఏందో అడగండి. ఒక ఎంపీపీ చేసిన వాళ్ళను, సర్పంచ్ చేసిన వాళ్ళను ప్రజలు నిలదీయమని అడుగుతున్నా. అయ్యా, ఈ 200, 300 కోటరకు డబ్బుకు బానిస కాకండి. ప్రజల మధ్యలో నేను ఉంటా, ప్రజలకు సేవ చేస్తా. అర్ధరాత్రి 1 గంటకు వచ్చినా నేను నిలబడతా. ఫంక్షన్ హాల్ కట్టాలి, దేవుని గుళ్ళు పూర్తి కాలే, బస్ స్టాండ్ కట్టాలి, పిల్లలు ఆడుకునటానికి క్రీడా మైదానం కావాలి, మార్కెట్ యార్డ్ కావాలి. ముఖ్యంగా ఈ ఊరు మండలం చేయడానికి, ఈ ఊరు మండలం చేయడానికి అవసరమైతే సీఎం గారి దగ్గరికి పోయి అయినా నేను అడుగుతా, ఆయనకున్న నాకున్న పరిచయంతో. ఏ మంత్రి దగ్గరికి పోవాలన్నా, ఓ ఎమ్మెల్యే దగ్గరికి పోవాలన్నా ఈ గుండె దండిది, వాళ్ళని అడుగుతా, భయపడకుండా పనిచేస్తా ఈ ఊరు కోసం. నేను ఈ ప్రజల కోసమే పుట్టినేమో అనుకుంటున్నా. నేను నా రక్తంలో ఉన్నంతసేపు కొదురుపాక ప్రజలకు పనిచేస్తా. ఓడినా గెలిచినా నేను ఇక్కడనే ఉంటా. ఇక్కడ ఉన్నటువంటి తపాలా ఆఫీసు మాది బ్రాంచ్ ఉండే, ఇప్పుడు తపాలా ఆఫీసు కూడా, పోస్ట్ ఆఫీసును కూడా మన ఊరు నుంచి ఉల్లంతగుంటకు తీసుకుపోయిర్రు. మామూలు పోస్ట్ ఆఫీస్, మన తాతలు తండ్రులు ఉన్నటువంటి పోస్ట్ ఆఫీసును ఇక్కడ తీసేసిర్రు. అది కేవలం ఇప్పుడున్నటువంటి వాళ్ళు జెడ్పీటీసీ ఉన్నాకనే పోయింది. అయ్యా, నేను అడిగేది ఒకటే, మీరు ఏ ఊరులో చేసిర్రో నాకు చెప్పండి. ఈ వాడల ఈ రోడ్డు కడితే ఈ రోడ్డు గిట్లా లేదంటే ఈ రోడ్లు లాలూచిపడి లంచాలు తీసుకొని రోడ్లు బాగలేకుండా చేసిర్రు. మోర్లు కూడా విపరీతమైన అన్యాయం చేసిర్రు. డబ్బుల కోసం ఆశపడి రోడ్డు వెడల్పు చేపిచ్చిర్రు. 2 గజాల వెరేడే రోడ్డు వెడల్పు ఎక్కింది. నిజంగా ఊరుకు అందం లేకుండా పోయింది. ఎవరు ప్రశ్నించలే. మనిషికి 10 లక్షలు తీసుకున్నారు. డబ్బు హామీతో తీసుకొని ప్రజలకు అన్యాయం చేసిర్రు. నేను ఏ ఒక్కడి దగ్గర నన్న లాలుచిపడి డబ్బును కావాలని అడిగినట్టయితే ముక్కు నేలకు రాస్తా, ప్రజలంతా గమనిస్తారు. మీ దమ్మున్న వాళ్ళు రావచ్చు, ఇప్పటికి కూడా నన్ను అడగచ్చు. మీరు చేసిన పని ఏందో, నేను చేసిన పని ఏందో చూపిస్తా. బ్యాంకు ముందు నిరాహార దీక్ష చేసిన, గ్రామ పంచాయతీ ముందు నిరాహార దీక్ష చేసిన, ఇక్కడ నుంచి పాదయాత్ర చేసిన, ప్రతి సమస్య అవగాహన ఉంది. ఊర్లో పిల్లలను చదివించుకున్న పిల్లలకు లైబ్రరీలు కూడా కట్టిస్తా. నా సొంత డబ్బులు పెట్టి నేను వాటర్ ప్లాంట్ కట్టిస్తా. ఇది నేను పబ్లిక్ ప్రత్యేకంగా చేస్తున్నా. నా సొంత డబ్బులు పెట్టి నేను ఎక్కడన్నా తీసుకొచ్చి నేను వాటర్ ప్లాంట్ గ్రామ పంచాయతీ తరఫున కట్టిస్తా. ప్రజలు చాలా ఇబ్బంది పడుతుర్రు మంచినీళ్ళకి. ఇక్కడ ఈడ బస్సు ఎక్కడానికి పిల్లలు తిప్పల పడుతుర్రు. అది మీరు గ్రహించండి. ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేస్తున్నా. ఇక్కడ ఏం ముఖం పెట్టి ఆడ ఓట్లు అడుగుతుర్రు? 5,04,000 ఇచ్చేంత వరకు అధికార పార్టీతో కొట్లాడతా. ఆడపిల్లలకు ఇచ్చే 2,000కు, 2 లక్షలకు ఆడపిల్లల కోసం కొట్లాడతా. ఇప్పటికి కొట్లాడినా, ఇప్పుడు కొట్లాడతా. కేసీఆర్ గారు వేములవాడకత్తే కేవలం ఓట్లు అనేసరికి కరీంనగర్ నుంచి పిట్టలు గొర్రెంకలు కదా వచ్చినట్టు ఇక్కడికి వచ్చి ఆలిర్రు. దయచేసి కొదురుపాక గ్రామ ప్రజలు ఆలోచించండి. ఇద్దరికి ఇద్దరికి పదవులు ఉన్నాయి. ఇక్కసారి కొత్త గొంతుకకు పురుడు పోయండి, కొత్త గొంతుకకు అవకాశం ఇవ్వండి. మీ ముందు ఉన్నటువంటి నాయకులను తరిమి కొట్టండి ఇక్కడ నుంచి. మళ్ళీ 14 తారీఖు వస్తే ఇక్కడ తట్టా బుట్ట చదువుకొని పోయేటోళ్ళు. కానీ ఓడినా గెలిచినా మేము ఇక్కడ ఉండేటోళ్ళం. దయచేసి కొదురుపాకలు ప్రజలారా, నేను మిమ్మల్ని మీకు పని చేసిన ఆ ధైర్యంతోనే మీకు ఓటు అడుగుతున్నా. మీరు నాకు ఆ ఓటేసి, అమూల్యమైన ఓటేసి నన్ను ఆశీర్వదించి కొదురుపాకల మీరు సర్పంచ్ని చేస్తే ఎంత అభివృద్ధి చేస్తానో మీరు నన్ను గల్లబట్టి అడగచ్చు. నేను డబ్బు లేదు, నేను పైసలు ఇయ్యలేదు, నేను మద్యం దాగిస్తలేను, నీకు స్వచ్ఛందంగా పని చేస్తా. నన్ను బజార్లో గల్లబట్టి గల్లబట్టి మరి గుంజి పని చేయమని అడగచ్చు. కానీ ఎవరైతే మద్యంకి బానిసకు ఓట్లు వేస్తా అని అంటే అది నాకు వేయవలసిన అవసరం కూడా లేదు. స్వచ్ఛందంగా నాకు వేయాలని కోరుకుంటూ ఈ కొదురుపాక గ్రామ ప్రజలందరికీ పేరు పేరున దండం పెట్టి తల వంచి నమస్కరిస్తున్నా. నేను మీకు పనిచేస్తా, నాకు ఇవ్వండి. నేను ఉద్యమాలు చేసిన వ్యక్తిని, నేను ఎవరికి భయపడలే, ఇప్పుడు కూడా భయపడా. నేను ఒంటిగా ఒంటి కాలుతో తపస్సు పట్టినట్టు ప్రతి సమస్య మీద పనిచేసిన.
గ్రామ ప్రజలను ముఖ్యంగా కోరుతున్నా, ఎవరికి భయపడకుండా ఒంటిగా నిలబడ్డా నన్ను ప్రజలు అనాథలు చేస్తారో, అడవిలో తోలుతారో, ఓట్లేసి గ్రామ పంచాయతీలో ఉంచుతారో అది మీకే వదిలేస్తున్నా. నేను పని చేసే వ్యక్తిని, మీకు నాకు పని చేయాలని కోరుకుంటూ నాది బ్యాట్ గుర్తు. నేను కత్తెరపాక లతా రవీందర్ గారిని నాకు ఓటేయాలని ప్రజలందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇస్తారని ఆశిస్తూ ముగిస్తున్నా.